వెల్కమ్ టు చంద్రబాబు నాయుడు ప్రజలకు సూపర్ సిక్స్ హామీలను ఇచ్చి వాటిని నెరవేర్చకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచారని అందుకే మా నాయకుడు వైఎస్ రెడ్డి ఈ రోజును వెన్నుపోటు దినంగా ప్రకటించారని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కావలిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్ నిరసన కార్యక్రమం వెన్నుపోటు దినంను పెద్ద ఎత్తున నిర్వహించారు म hmm. మా నాయకుడు మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేరకు ఈరోజు రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా పేడించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎవెషన్స్కి ముందు హామీ ఇచ్చాడు ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి పెదేను మోసం చేశాడు దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు ఇటు అక్క జగమ్మ మోసం చేశాడు ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు అదేవిధంగా ఎవరైతే రేషన్ షాప్కి పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఇది వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వారిని రోడ్డు పాకు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్ నడిపిస్తున్నాడు ఇవన్నీ కూడా అవే కాకుండా ఫ్రీ పర్స్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు విమాక ఉద్యోగం అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబద్ధం చెప్పేది వెన్నతో పెట్టిన విద్య అతనికి సిగ్గు జగము ఏమీ ఉండవు ఎందుకంటే అంత నిర్భయంగా ఒక వాగ్దానం ఇచ్చి కూడా నేను ఇవ్వలేదని డైరెక్ట్గా మాట్లాడే నైజాం చంద్రబాబు నాయుడిది కాబట్టే ఈరోజు ప్రజ రెండో తాగ కూడా మోసపోయారు ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా తెలుసుకుంటా ఉన్నారు ఈరోజు నిరసనలు ఏ విధంగా వ్యక్తమవుతున్నాయో ఈరోజు గోగం మీద పుట్టిన నాయకులైతేనేమి కార్యకర్త అయితేనేమి ప్రజలైతేనేమి వారిని చూస్తేనే ఈరోజు అర్థమవుతూ ఉంది ఈ సంవత్సరంలో వారు సాధించింది శూన్యం చేసింది గోవంతైతే చెప్పేది కొండంత అన్న ఈ ఈరోజు వారు ఎక్కడ ఫేవ్యూర్ అవుతామా ఎక్కడ మన మీద ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోతాయా అని చెప్పి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేస్తున్నాయంటే మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు దినోత్సవాన్ని ఈరోజు జరపడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు మొత్తం ఏ విధంగా పెద్దను మోసం చేసింది ఇవన్నీ కూడా ఒక మెమో ఈరోజు ఆర్టీఓ గారికి సమర్పించడం జరిగింది పైన ఉన్న అధికారులు కూడా పంపించాల్సిందిగా తెలియజేయడమైంది కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించండి గతంలో గత ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన వాగ్దానాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా నేత మాజీ ముఖ్యమంత్రి వారు ఏ విధంగా నెరవేర్చారు అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడు అర్థం చేసుకోవాలి నీకు అబద్ధాలు చెప్పేదాంటూ అగ్రస్థానంలో ఈ తెలుగుదేశం నాయకులు చాలా చక్కగా చెబుతూ ఉంటారు వాటిని నమ్మి మీరు రెండోసాగరం మోసపోయారు ఇంకా మీదట మోసపోవద్దని చెప్పేదానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది వెన్నుపోటు దినాన్ని ఆర్టీవారు స్పందించారు తప్పకుండా పై అధికారికి తెలియజేస్తామన్నారు కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గ్రహించి తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మా కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు కార్యకర్తలకు ప్రజలకు మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి